పితా పుత్ర పవిత్రాత్మ నామంలో ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలండి. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన దేవా, అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం, కృపాశక్తి సంపూర్ణుడ స్తోత్రం, కృపతో రక్షించితివే స్తోత్రం, నీ రక్తమిచ్చి విమోచించినావు నా రక్షణకర్త స్తోత్రం, మృత్యుంజయుడా స్తోత్రం, మహాఘనుడా స్తోత్రం, మా ప్రార్థనలు ఆలకించువాడా, మా ప్రధాన యాజకుడా స్తోత్రం, ఆమేన్ అనువాడా స్తోత్రం, అల్ఫా ఓమేగా స్తోత్రం, అగ్నిజ్వాల వంటి కన్నులు గలవాడా అత్యున్నతుడా స్తోత్రం. ఆహాహా హల్లెలూయా, ఆహాహా హల్లెలూయా, ఆహాహా హల్లెలూయా, ఆమేన్. Praise the Lord, హల్లెలూయా. ప్రభు అయిన దేవ, ఆశ్చర్యకరుడివి, ఆలోచనకర్తవి, నిత్యుడగు తండ్రివి, సమాధానకర్తవి, బలవంతుడు అయిన ప్రభు నాయన, మృత్యుంజయుడు ప్రభా, లేచి మూడవ రోజు లేచిన లేచి మరి మా కోసం ఈ భూమి మీదకి వచ్చిన ప్రభా, నీకే వందనము, నీకే స్తోత్రము, నీకే ఆరాధన, మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఆమేన్. Praise the Lord, hallelujah. Subscribe చేయటం, లైక్ చేయటం మర్చిపోకండి. ఆమేన్.